వీడియోలు చేస్తారు కదా! ఆహ్, మామూలుగా సజ్జనార్ గారు ఇప్పుడు అందరికీ రియాక్ట్ అవుతున్నారు. ఇన్‌ఫ్లుయెన్సర్స్ చేసిన వాళ్ళ పట్ల రియాక్ట్ అయిన సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు. సో, అలా మీ పట్ల ఏమైనా రియాక్ట్ అయ్యారా?
సార్ మెసేజ్ చేసి కొలాబ్ ఇస్తాడు, ఏదంటే అది కొలాబ్ ఇస్తాడు. ఇప్పుడు అవేర్నెస్ వీడియో ఒకటి చేసి పెడుతున్నా అంటే వెంటనే కొలాబ్ ఇచ్చేస్తాడు, చాట్ చేస్తాడు, అంటే చేయండి ఇట్లా ముందుకు రండి ఇంకా అని చెప్పి మోటివేట్ చేస్తారు ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ని సజ్జనార్ గారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన చేసేది అదే ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్లు అందరికీ మోటివేషన్గా మెసేజ్ పంపుతున్నాడు.
హ్మ్.
గవర్నమెంట్ ఉంది చూడండి, మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి ప్రజల్ని. యాక్చువల్గా ఇన్ఫ్లుయెన్సర్ అనేటోడు ప్రజల్ని, ఒక సొసైటీని, మన దేశ ప్రగతికి ఎట్లా మంచిది, ఆ యువతకి ఏది మంచి మార్గం అని చూపించేటోడే ఇన్ఫ్లుయెన్సర్.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ లేరు, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు అట్లా ఎవరైనా ఉన్నారా అంటే.
హ్మ్. హుహు. మరి ఎలాంటి ఇన్‌ఫ్లుయెన్స్ వస్తున్నారు?
సో క్రాపే, బోల్డ్ కంటెంట్, అది సర్ప్రైజ్ అని ఇట్లా ఇట్లా బట్టలు అనుకొని అది స్టెప్, అది ఇన్ఫ్లుయెన్సర్ చేసే కథ, అది అది కర్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యూస్ కోసం అమ్మాయిలందరూ దిగజారుతున్నారు.
హ్మ్.
ఇవాళ నువ్వు మంచి స్టెప్ వేస్తున్నావు, రేపు పొద్దున నీ నీ కొడుకు చూడడా, నీ పుట్టబోయే కొడుకు అదే స్టెప్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వీడియో నువ్వు నువ్వు డిలీట్ చేయగలవు నీ ఇన్స్టాగ్రామ్లో, కానీ అదే వీడియో ఎవరైనా సేవ్ చేసి నీ అమ్మ ఇదిరా అని చెప్పి రేపు నీ కొడుకు చూపిస్తే అది ఎంత గలీజ్ ఉంటుంది. ఫ్యూచర్ ఆలోచించలేరు.
హ్మ్.
నాకు రీచ్ కావాలి, రీల్స్ కావాలి, ఇట్లా పడి సగం మంది అమ్మాయిలు ఇలా సర్వనాశనం అయ్యారు.
హ్మ్. కానీ అది వాళ్ళిష్టం అనుకోవాలి గదా! ఇప్పుడు వాళ్ళ హ్మ్.
Right to live, right to live మన దగ్గర ఉన్నది.
హ్మ్.
నాకు ఇష్టం వచ్చినా నేను బతుకుతా, నీకెందుకు?
హ్మ్.
బట్ the thing, నీకు ఇష్టం వచ్చినా నువ్వు బతుకు, కానీ సొసైటీ నేను ఎట్లా చూస్తున్నా కూడా నువ్వు కన్సిడర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్ను చూసి చిన్న చిన్న పిల్లలు చెడిపోతారు ఆ రీల్స్ చూసి. నువ్వు నువ్వు చేసే పనులకి మన కల్చర్, మన ట్రెడిషన్ మొత్తం చెడిపోతుంది. రైట్ టు లీవ్ అని నువ్వు ఒక్క మాట వదిలేస్తాను, కానీ ఆ రైట్ టు లీవ్ వల్ల చిన్న పిల్లలు చెడిపోతున్నారు, నెక్స్ట్ జనరేషన్ చెడిపోతుంది.
హ్మ్.
నా నా కల్చర్, నా ట్రెడిషన్ మొత్తం చెడిపోతుంది నువ్వు చేసిన పనికి.
హ్మ్.
దానికి వాళ్ళని ఏమనలేకపోతున్నాం. ఏమన్నంటే హ్యూమన్ హరాస్మెంట్. ఏం చేస్తాం?
ఓకే. ఓకే. సరే, అసలు విషయానికొచ్చేసరికి మొదట అంటే లోకల్ బాయ్ నాని అరెస్ట్ అయినప్పటికీ అంతకు ముందే హర్ష సాయి మీద చాలా ఆరోపణలు వచ్చాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పేసి అతని మీద ఫైర్ అయ్యారు నెటిజన్స్ కూడా.
అవును, ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, నేను చేయకపోతే ఇంకోటి చేస్తాడు, అందుకే నేను చేసిన.
అవును. ఇంకొకడు చేస్తారన్నారు. హ్మ్.
సో అట్లా నడుస్తుంది అది.
హ్మ్.
అప్పటి నుంచి బెట్టింగ్ ప్రభావం ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్.
బట్ the thing ఏంటంటే సజ్జనార్ గారు రావడం వల్ల ఇవి ఇంకా బయటకు వస్తున్నాయి, మెరుపు వేగంతో యాక్షన్లు కూడా సాగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా ముందుకు ఎట్లా పోతుందో చూడాలి, ఇంకెంత మీద కేసులు అయితే చూడ చూడాల్సింది మనం.
ఓకే. ఈ హర్ష సాయి ఇప్పుడు పరారులో ఉన్నారని చెప్తున్నారు. అతను అసలు కేసు అయింది కానీ అప్పటి నుంచి కనపడలేదు కదా!
ఎవరు లేరు, ఏ ఇన్ఫ్లుయెన్సర్ కూడా రావట్లేదు.
హ్మ్. హ్మ్.
కొందరు వస్తున్నారు విచారణకి, ఇంకొందరు రావట్లేదు. మరి వాళ్ళు బెయిల్ కోసం చూస్తున్నారా?
హ్మ్.
ఇంతకుముందు కూడా హర్షసాయి కేసులో ఒకసారి కోర్టుకు రాకుండానే బెయిల్ పట్టుకుని డైరెక్ట్ వచ్చేసిండు.
హ్మ్. హ్మ్.
సో ఈసారి ఏం చేయబోతున్నారో హర్షసాయి మనం చూడాల్సింది.
ఓకే. సో, ఇంతమంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటే నీకు పరిచయం ఉన్నోళ్ళు కూడా ఉంటారు. చూసావు కదా వీళ్ళని. వీళ్ళు కాకుండా ఇంకా చాలా మంది ఉండే ఉంటారని కూడా వినిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు చాలా మంది పేర్లు వచ్చాయి. ఇంకా రావాల్సి ఉంది అనుకుంటున్నారు. ఎవరైనా ఉన్నారా అలా?
ఏది డెబ్బై నాలుగు మందా?
ఇప్పుడు ఆహ్, ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారని కూడా అంటున్నారు.
నువ్వు అట్లా లెక్కేస్తే మూడు వందల నాలుగు వందల మంది ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్ తెలంగాణ రాష్ట్రంలో.
ప్రమోట్ చేసేవాళ్ళు.
చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర నువ్వు తీస్తే జిల్లాకు ఇరవై ముప్పై ఇన్ఫ్లుయెన్సర్, ఇరవై కాదు కానీ ఒక పది పదాన్ని వెళ్తారు, పది పదిహేను ఇన్ఫ్లుయెన్సర్ జిల్లాకే ఉన్నారు. హైదరాబాద్ హైదరాబాద్ ఒక్కటి పక్క పెట్టి, ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అడ్డా హైదరాబాద్. ఇది కాకుండా మామూలు సాధారణ జిల్లాలోనే పది నుంచి పదిహేను మంది ఉన్నారు ఒక్కొక్క కమిషనరేట్ల,
ఒక్కొక్క జిల్లాలో
ఆ జిల్లాల్లో. సో వాళ్ళు దొరికితే మాత్రం వాళ్ళందరూ ఇంకా ఫైండ్ అవుట్ కాలే. ఈ డెబ్బై నాలుగు మంది అనేది ఓన్లీ టాప్లో ఉన్న వాళ్ళు అంతే. వాళ్ళందరూ ఫైండ్ అవుట్ అయితే చాలా ఇంకా సిచ్యువేషన్ ఘోరంగా ఉంటుంది. బట్ థింగ్ ఏంటంటే దీన్ని ఇప్పటికైనా సీరియస్గా తీసుకోకపోతే పైస ఉండదు ఒక్క యువత దగ్గర కూడా, సావే వాళ్ళకి దిక్కు.
ఓకే.
సో అందుకే ఇప్పుడు సీరియస్గా ఉంది ఇది, ఇంకా ఇట్లనే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు లక్షల్లో ఇస్తారు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి అని చెప్పారు. మొన్న విష్ణుప్రియ గారు ఆమె విచారణ అయిన తర్వాత అంటే ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది, విచారణ రిపోర్ట్, తొంభై వేలు ఒక్కొక్క బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అని చెప్పేసి చెప్పింది. ఆమెకు అంత సెలబ్రిటీ స్టేటస్ ఉంది, ఆమెకు తొంభై వేలు ఇచ్చారు. మీరు మీకు ఇరవై వేలు ఉన్నప్పుడే లక్ష ఇచ్చారు, లక్ష ఇవ్వడానికి ప్రయత్నించారని చెప్పారు.
యాక్చువల్గా తొంభై వేలు అన్నారు, ప్రూఫ్ ఏమైనా ఉందా? ఆ తొంభై వేలు తీసుకున్నట్టు ప్రూఫ్ ఏమైనా మీకు చూపించారా? ఉండదు. ఎందుకంటే ప్రమోషన్ ఎంత తీసుకుంటే దాంట్లో థర్టీ పర్సెంట్ ప్రమోషన్కి గవర్నమెంట్కి కట్టాలి, అదొకటి ఉంది రూలు.
ఓకే.
ప్రమోషన్ కూడా మన ఇన్ఫ్లుయెన్సర్ ప్రమోషన్ కూడా వాళ్ళకి ట్యాక్సెస్ ఉంటాయి. ప్రమోషన్ చేసినా అంటే వట్టి ఉండదు, దానికి కట్టాల్సి ఉంటాయి, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి వాళ్ళు ప్రమోషన్ చేసినందుకు కూడా.
ఇల్లీగల్ కదా ఇది.
ఇల్లీగల్ అయినా లీగల్ అయినా నువ్వు ఏది చేసినా కూడా ఒక ప్రమోషన్ చేస్తున్నావు అంటే ఇన్ఫ్లుయెన్సర్ అనే వాళ్ళు ట్యాక్స్ కట్టాలి. అందుకే వాళ్ళు ప్రమోషన్ చేసినా వాళ్ళ అకౌంట్లో పోస్ట్ చేయరు, అది వేరే వాళ్ళ వెబ్సైట్లలో పోస్ట్ చేసుకుంటారు. వీళ్ళు పోస్ట్ చేసినట్లయితే వీళ్ళు డబ్బులు కట్టాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఎంత తీసుకున్నారు ఏంది అనేది బయటికి చెప్పేది ఒక తీరు ఉంటుంది, తీసుకునేటి ఒక తీరు ఉంటుంది. మనకి ఇప్పుడు పేమెంట్ ప్రూఫ్ వాళ్ళు ఎట్లా ప్రొవైడ్ చేయలేదు, ప్రొవైడ్ చేసినా ఫేక్ది ప్రొవైడ్ చేయగలరు, కానీ తీసుకున్న లోతులు ఎన్నో.
ఓకే.
ఇప్పుడు అంత అంత పెట్టి తీసుకున్నామంటే వీళ్ళకి బ్లేమ్ అవుతుంది కదా. ఇప్పుడు విష్ణుప్రియ అంత అన్ని లక్షలు తీసుకొని చేసినా అని చెప్పుకున్నది అనుకో, ఆమె బ్లేమ్ కాదా, అన్ని లక్షలు సంపాదించింది అని.
అవును.
సరే ఇప్పుడు ఫర్ ఏ కాజ్ ఆమె చెప్పింది తొంభై వేలే అని, ఆమె తీసుకున్న తొంభై వేలకి కొన్ని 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 వేల కుటుంబాలు నాశనమైనాయి. మరి దానికి ఏమంటదా? తొంభై వేల కకృతి పడి కొన్ని వేల కుటుంబాలను రోడ్డు పాలు చేసింది ఆమె. ఆమె అనుకున్నట్టే మాట్లాడదాం మరి, అట్లనే తప్పే కదా.
ఓకే.
అట్లా
సో మామూలుగా వీళ్ళతో యాడ్ చేయించుకున్న తర్వాత అంటే ఒక చిన్న వీడియో క్లిప్ చేసుకున్న తర్వాత వీళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు కొన్నిసార్లు కొన్నిసార్లు మరి వాళ్ళే ఏ రకంగా ప్రమోట్ చేస్తుంటారు అంటే బెట్టింగ్ యాప్ ఎక్కడెక్కడ సైట్లలో పెట్టేస్తూ ఉంటారు?
ఇప్పుడు వాళ్ళ టార్గెట్ అడ్వాన్స్డ్ ఉంటుంది ఎప్పుడు కానీ. మన టార్గెట్ మనం మనం చేసే ప్రమోటింగ్ కంటే ఆ బెట్టింగ్ ప్రమోషన్ చేసే వాళ్ళది ఆ యాప్ వాళ్ళ ప్రమోటింగ్స్ మంచి అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంటారు. గూగుల్ యాడ్స్కి ఇస్తారు వాళ్ళు.
ఓకే.
గూగుల్ యాడ్స్కి ఇస్తే ఏమవుతుందంటే సర్టన్ రేడియస్ పెడతారు, వాళ్ళకి టార్గెటెడ్ రేడియస్లు ఉంటాయి. ఇప్పుడు బంజారా హిల్స్ ఉంది, మంచి సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉంటాయి, ఎక్కువ అమౌంట్ వస్తుంది. డైరెక్ట్ ఇక్కడ గూగుల్ యాడ్ పెట్టి రేడియస్ కొడతాడు. ఈ ఐదు కిలోమీటర్ల రేడియస్ వల్ల గంటకు రెండు సార్లు పోవాలి, నా నా యాప్ గంటకు రెండు సార్లు పోవాలని చెప్పి కొట్టేస్తాడు. సో ఆ యాడ్ ఏదైతే కొడతాడో వీళ్ళ బొమ్మ పెట్టి కొడతాడు. వీళ్ళు చేసిన యాడ్ ఉంటుందా, అదే టార్గెట్ అదే కొడతాడు వీడు.
ఓకే.
సో అదే యాడ్ వాళ్ళందరికీ పోతుంది. అప్పుడు వీళ్ళు వైరల్ అవుతారు. ఆడ చేసింది వీళ్ళే, వీళ్ళు వీళ్ళు చేసిన ఒక్క ఒక్కసారి చేసిన పనికి వాడు లక్ష సార్లు వీళ్ళనే రుద్దుతాడు.
ఓకే.
ఒక్కసారి ఫోటో చేస్తారు అంతే. అక్కడ వీళ్ళు మోసపోయారు ఇన్ఫ్లుయెన్సర్లు కూడా. ఇప్పుడు నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు మా ఊరే, చేసిండు బెట్టింగ్ ప్రమోషన్లు, వాని దాంట్లో డిలీట్ చేసిండు పాపం. కానీ వాంది పెట్టుకొని వేరే యాప్లు అన్ని మొత్తం ఇప్పటికీ వేరే యాప్లలో వాని వీడియోలు ఎత్తారు.
ఓకే.
వీడు ఆపండ్రా బాబు అన్న వాళ్ళు ఆపుతలేరు, ఇరుక్కపోయినాడు.
ఓహో! అంటే ఇది ఎన్ని సంవత్సరాలు నడుపుతారు?
సార్
ఎందుకంటే ప్రకాష్ రాజ్ గారు తొమ్మిది సంవత్సరాల కింద చేసిన అని చెప్పారు. సో అది ఇప్పటికి కూడా లైవ్ లోనే ఉండడం ఆ వీడియో, అందుకే ఆయన ఇరుక్కోవడం చూసాం.
యాక్చువల్గా అప్పుడు చేసినా ఇప్పుడు చేసినా తప్పు తప్పే. ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్లో చేసినా అన్నారు. చేసినాక ఆయనకి అసలు దీని దీని ప్రభావితం ఎలా ఉంటుంది అవన్నీ తెలిసినాక ఆయన వదిలేసిండు అప్పుడే. అప్పుడు వదిలేసినా కూడా ఆ వీడియో ఇప్పటికీ నడి నడిపిస్తున్నారు వాళ్ళు వెనక నుంచి.
అవును.
సో దానివల్ల ఆయన ఈరోజు కోర్టు మెట్లయినా ఏదైనా ఎక్కాల్సి వస్తుంది. బట్ థింగ్ ఏంటంటే ఆయన ఒక కౌంటర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది, ఎందుకు చేసిండు ఏంది అని. దాన్ని మన న్యాయ న్యాయ వ్యవస్థలు అంగీకరించి ఎటువంటి శిక్ష ఇస్తారో ఏంది అదంతా మనం చూడాల్సి ఉంది.
ఓకే.
కానీ తప్పు తప్పే, ఒకప్పుడు ఒకప్పుడు చేసినైతే తప్పే కదా, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. సో అట్లా నడుస్తున్నాయి ఇప్పటి కథలు.
ఓకే. సో ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ ఓకే అలా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే అవ్వలేరా?
కొన్ని కేసెస్లో అవ్వచ్చు, కొన్ని కేసెస్లో అవ్వలేము. లీగల్ యాప్స్లో అవ్వచ్చు, ఇల్లీగల్ యాప్స్లో కూడా కొన్ని అవ్వచ్చు. కొన్ని ఇప్పుడు వాడు అకౌంటే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి మెసేజ్ చేస్తాడు నీకు
ఓకే. ఫేక్ అకౌంట్స్ ద్వారా.
ఫేక్ అకౌంట్ ద్వారా. వానికి వీడియో వచ్చిందంటే వాడు నిన్ను వాడు అకౌంట్ డిలీట్ చేస్తాడు, నిన్ను బ్లాక్ చేసాడు కాదు, అకౌంట్ డిలీట్ చేస్తాడు, పేరు మార్చుకుంటాడు. మళ్ళీ వాడిని నువ్వు దొరకబట్టలేవు. కానీ నీ వీడియో వాని దగ్గర ఉంటుంది, వాడు ఎక్కడైనా వాడుకుంటాడు, ఎప్పుడైనా వాడుకుంటాడు.
ఓకే.
సో
సో ఇప్పుడు పేమెంట్ అయిన తర్వాత వీళ్ళు ప్రమోషన్ యాడ్ ఇస్తారా, లేకుంటే ముందు ప్రమోషన్ చేసిన తర్వాత పేమెంట్ అవుతుందా?
అమౌంట్ అమౌంట్ వచ్చినాకనే ప్రమోషన్ చేస్తారు.
ఓకే.
ఎందుకంటే అమౌంట్ రాకముందు వీడియో ఇచ్చినాం అనుకో వాడు డబ్బులు ఇవ్వడు, వాడే దొంగ.
వాడు డబ్బులు
సో అట్లా
అలా. ఓకే. వాళ్ళు అమౌంట్ కొట్టిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా యాడ్ చేయకపోతే?
ఇస్తారు ఇస్తారు అట్లా ఏముండదు. ఇన్ఫ్లుయెన్సర్స్ అట్లా బ్లేమ్ ఏమి ఉండదు, తప్పకుండా ఇది చేస్తారు. హాఫ్ హాఫ్ అయినా పెట్టుకుంటారు, ఎయిటీ పర్సెంట్ ముందు తర్వాత ట్వంటీ పర్సెంట్ అయినా పెట్టుకుంటారు.
ఓకే.
అట్లా ఉంటుంది కమిట్మెంట్స్.
ఓకే. అండ్ ఇంతకుముందు మీరు లీగల్ ఇల్లీగల్ రెండు ఉంటాయని చెప్పారు. దాదాపు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఇల్లీగలే చేస్తారన్నారు. ఇప్పుడు లీగల్ విషయానికి వచ్చేసరికి అవి కూడా చేసినా తప్పే కదా. ఇప్పుడు విజయ్ దేవరకొండ గారు అదే చెప్తున్నారు, నేను లీగల్ గా అన్ని చెక్ చేసుకున్నాము అవి అని చెప్పేసి వాళ్ళ టీం చెప్పింది. కానీ ఆయన మీద కూడా విమర్శలు వచ్చాయి, బెట్టింగ్ యాప్ నువ్వు జూదాన్ని ప్రోత్సహించడమే తప్పు, అది లీగల్ అయితే ఏంటి ఇల్లీగల్ అయితే ఏంటి?
యాక్చువల్గా ఇండియాలో బెట్టింగ్ యాప్స్ అనేవి legal, but in in case of five to six states ఉన్నాయి, ఒరిస్సా, అస్సాం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇలాంటి స్టేట్స్లో ఇవి ప్రొహిబిటెడ్, అంటే ఆడరాదు.
ఓకే.
సో వీళ్ళు ఇక్కడ క్యాండిడేట్స్ కాబట్టి, వీళ్ళు ఈ లాంగ్వేజ్ యూజ్ చేసిన వాళ్ళు కాబట్టి, టార్గెటెడ్ ఆడియన్స్ తెలంగాణ ఆంధ్ర కాబట్టి ప్రొహిబి ప్రొహిబిటెడ్ ఉన్న ఏరియాలో నువ్వు ఇట్లా చేసినావు అని చెప్పి గవర్నమెంట్ ఏం చేసింది, వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది గవర్నమెంట్ ద్వారా. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే లీగల్ యాప్స్కే చేసినామని వాళ్ళు అంటున్నారు. బట్ the thing ఏంటంటే నువ్వు లీగల్ యాప్కే చేసినావు, యాప్ లీగలే, కాకపోతే ఇక్కడ ప్రొహిబిటెడ్ జోన్, ఇది ప్రొహిబిటెడ్ జోన్లకు వచ్చి నువ్వు చేయడం ద్వారా అది ఇల్లీగల్ అయింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో చూద్దాం ఇంకా నెక్స్ట్ వాళ్ళు మరి ఫర్దర్గా ఏమంటారు, వాళ్ళు నిర్దోషులా లేకపోతే చేసిన తప్పే అని ఏమైనా ఫైన్తో బయటికి పంపిస్తారా చూడాలి.
ఓకే. మామూలుగా ఇప్పుడు ప్రమోట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపు విచారణకు హాజరవుతున్నారు, కొంతమంది అరెస్ట్ అయ్యారు, ఇంకొంతమంది పరారులో ఉన్నారని చెప్పేసి వాళ్ళు వినిపించాము మన హర్ష సాయి విషయానికి వచ్చేసరికి. సో వీళ్ళ పట్ల అంటే ఆ, ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకునే ఛాన్స్ ఉందంట?
ఇప్పుడు లోకల్ పైన బెయిల్ మీద బయటకు వచ్చేసిండు, వీళ్ళు అంతే. చాలా మంది ఏంటంటే
అంటే ఇది ముందుకు వెళ్ళదా?
నాకు ఎట్లా అంటుందంటే ముందుకు వెళ్తే బాగుంటది. అంటే ముందుకు వెళ్ళడం అంటే వీళ్ళని శిక్షించడం అని కాదు, వీళ్ళు చేయకుండా ఉంటే చాలు.
ఓకే.
శిక్షించడం అనేది మన టార్గెట్ కాదు, వీళ్ళు చేయకుండా ఉంటే సొసైటీ మారుతుంది. మనకు కావాల్సింది అది, నాకైనా గవర్నమెంట్కైనా ఇంకెవరికైనా సొసైటీ మారాలి ఫస్ట్. వీళ్ళు ఇది చేయడం మానేస్తే అదే హ్యాపీ, అంతకుమించి లేదు.
ఓకే.
సో గవర్నమెంట్ కూడా వీళ్ళు ఇంకొకసారి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయకుండా దృష్టి పెడితే సరిపోతుంది. శిక్షించాలి అనేది నా మాట అయితే లేదు, ఎందుకంటే మోసపోయింది ప్రజలు వీళ్ళని నమ్మి.
ఓకే.
వాళ్ళు మోసం వాళ్ళు మోసం చేసిర్రు, వీళ్ళు మోసపోయారు అంతే.
ఓకే. అండ్ ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఒకటి బయటకు వచ్చింది, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ త్రూ వీళ్ళ ద్వారా అసలైన బెట్టింగ్ యాప్ ఓనర్స్ కానివ్వండి, లేకుంటే వీళ్ళకు మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా, ఇది సాధ్యమంటావా?
కొన్ని యాప్స్ కేసులో సాధ్యం అవుతుంది.
ఉమ్,
ఎప్పుడైతే ఫోన్ నెంబర్స్ అవన్నీ ఇస్తారు కదా వీళ్ళు భయపడిపోయి, ఇన్ఫ్లుయెన్సర్స్ కరెక్ట్ పాత్లో ఇస్తే దొరకబట్టే ఛాన్స్ ఉంది.
ఉమ్, ఉమ్,
బట్ హండ్రెడ్కి హండ్రెడ్ ఎవరిని దొరకబట్టలేము మనం, థర్టీ టు ఫార్టీ పర్సెంట్ దొరకబట్టగలం అంతే.
ఉమ్,
ఎందుకంటే చాలా పెద్ద నెట్వర్క్, చిన్న నెట్వర్క్ కాదు కథ.
Okay.
So thirty to forty percent అయితే దొరకబట్టగలం.
ఉమ్,
బట్ దొరకబట్టినా కూడా ఇవి ఎట్లా ఉంటాయంటే వీటి రూట్స్ ఎట్ the end పోయేసరికి అన్నోన్ పర్సన్స్ ఇందులో ఇంక్లూడ్ అవ్వాల్సి వస్తుంది, అమాయకులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ల మీద ఇవన్నీ నడిపిస్తారు, కానీ వాళ్ళకే తెలియదు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ మీద ఇవన్నీ నడిపిస్తున్నారు అని.
ఉమ్,
ఇప్పుడు ముసలి వాళ్ళు ఎవరో ఉంటారు, ఓల్డ్ ఏజ్ పీపుల్, వాళ్ళ అకౌంట్ల మీద ఇవన్నీ నడిపిస్తారు.
ఉమ్, ఉమ్,
మనం ఎంత ఎత్తుక్కుంటూ పోయినా వాళ్ళ దగ్గర పోయి స్టాప్ అవ్వాల్సిందే, ఒక ఎండ్ పాయింట్ మనకు పడుతుంది.
ఉమ్, ఉమ్.
సో ఏం చేయలేని సిచ్యువేషన్లో అవి.
ఓకే. సో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కాకుండా ఇంకే రకాలైన ఇప్పుడు కొన్ని బయటకు వస్తూ ఉంటాయి, స్కాములు చేస్తూ ఉంటారు అవి ఇవి అని చెప్పేసి, నిజంగా ఆ స్థాయిలో ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ గా నువ్వు వాళ్ళతో పరిచయాలు ఉంటాయి కాబట్టి ఎలా ఉంటుంది వ్యవహారం?
స్కాములు అంటే ఇది ఒక్కటే ఎక్స్పోజ్ అయింది కాబట్టి ప్రమోషన్లు ఇవి బెట్టింగ్ స్కాములు అని అంటున్నాం.
ఉమ్.
ఎక్స్పోజ్ అవని దీనికంటే పెద్ద పెద్ద స్కాములు ఉన్నాయి.
ఏవి?
ఇప్పుడు స్ట్రేంజర్తో మాట్లా మీకు ఫ్రెండ్స్ లేరా, ఒక స్ట్రేంజర్తో మాట్లాడాలనుకుంటున్నారా, ఒక స్ట్రేంజర్ని మీ ఫ్రెండ్గా పొందండి అని ఒక యాప్ వచ్చింది.
ఉమ్. అవును.
అలాంటి ఒకటని కాదు, మస్తు యాప్లు వచ్చినాయి.
ఉమ్.
అట్లా చేస్తారు. స్ట్రేంజర్తో ఫ్రెండ్షిప్ ఏంది నాకు అర్థం కాదు, ఆ కాన్సెప్ట్ తప్పు.
ఉమ్. ఉమ్.
వాడు వేసిందే ఎరా, మనోళ్ళు సొర అవుతారు, కథం సొరకు బాలు అవుతారు అబ్బాయిలు.
ఉమ్.
అబ్బాయిలకే అది టార్గెట్, అబ్బాయిలకి మెయిన్ టార్గెట్ అది అమ్మాయిల కోసం.
ఉమ్.
సో అమ్మాయిలు అందులో మాట్లాడాలు, బయట కలుద్దాం అనడాలు, మోసాలు చేయడాలు Quite common.
ఉమ్. ఉమ్.
వస్తారో పబ్బు ముందు ఉంటారు, ఇదే బస్ స్టాప్ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, పా పబ్బు పోదాం పా అంటారు. పోయినాక వచ్చినందుకు ఏమైనా తాగిపోయావా అంటారు.
ఉమ్.
నాలుగు షాట్లు టెకీలా అంటారు. ఒక్కొక్కటి పదివేలు పదిహేను వేల షాట్లు తీసుకుంటారు. కానీ అది తాగే స్ప్రైట్ థమ్స్అప్ అంతే, కనబడడానికి అట్లనే ఉంటుంది.
ఓకే. ఉమ్.
అది స్ప్రైట్ థమ్స్అప్ తీసుకొస్తారు. ఇదంతా సెటిల్డ్ బై పబ్బు. ఆ అమ్మాయిని పబ్బు అని సెట్ చేస్తాడు ఆ అమ్మాయిని.
ఓకే.
ఇది మనకు అర్థం కాదు.
ఉమ్. ఉమ్.
తాగుతుంది, రెస్ట్ రూమ్ అంటది, హ్యాండ్ ఇస్తే వెళ్ళిపోతుంది.
ఉమ్.
బిల్లు కట్టాల్సిన వీడు నలభై వేలు అయిపోయింది. ఒక చార్ట్తో నలభై వేలు గుంజిరు వాని దగ్గర.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ వేరేటోడు.
ఉమ్.
అట్లా జరుగుతుంది కథ.
ఓకే.
అదొక రకమైన స్కామ్.
ఉమ్.
ఇంకొకటి వీడియో కాల్స్ అని ఒక స్కామ్ ఉంది.
ఉమ్.
మనం హనీ ట్రాపులు చూసినాం.
ఉమ్.
హనీ ట్రాప్కి అడ్వాన్స్ వచ్చింది ఇప్పుడు. హనీ ట్రాప్ ఏమో మన మార్ఫింగ్ అంతే.
ఉమ్.
ఈ హనీ ట్రాప్.